यूनासी प्रोग्रामिंग ऑफिसर सब ऑफिसर इंडिया बिल बिलोर एमएलए से जंगल उठा मेरे कपड़े जरूर तू तो मैं जिस महीने प्रस के दरिया में पड़े दर आंख में माना सा माना मी कसिस तार मदे वारी वंदे तम्मा माता लापती

ఒక విద్యార్థి ఆల్రౌండ్గా డెవలప్ అయితే అతను బయటికి వెళ్ళిన తర్వాత ఏ రకమైన జాబ్ అయినా సెలెక్ట్ అయ్యే విధంగా విద్యార్థిని పరిపూర్ణంగా విద్యా తయారు చేయాలి ఆ ప్రయత్నంలో గ్లోబల్ గ్రూప్ స్థిర మేము ప్రయత్నాలు చేస్తున్నాం ఒక విద్యార్థి అంతేకాకుండా మా విద్యా నుంచి బయటకు వచ్చిన పదహైదు గత పదిహేను సంవత్సరాల్లో ఈ దేశంలో టాప్ ఉన్న ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మా ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు

విద్యను పరిపూర్ణంగా ఇష్టపడి జరిగితే అత్యంత సులభతంగా కూడా ఆ యొక్క లక్ష్యాన్ని సాధించవచ్చు అంతే తగ్గ విద్యా సంస్థ ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో

వారికి అవకాశం కల్పించాలని నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు విద్యార్థులకు శుభాకాంక్షలు మామూలుగా జీవితంలో కొన్ని ఆశ్రమ చేసుకుంటా ఉన్నారు అందులో కొద్దిమంది ఉద్యోగమే

పరిస్థితుల్లో మిమ్మల్ని మోసం చేసినటువంటి గత ప్రభుత్వ ఆలోచన మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు కలిసిస్తానని చెప్పి మాటించి నాకు కృషి చేస్తున్నటువంటి మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి వ్యత్యాసం ఏంటని విద్యులైనటువంటి పిల్లలు చదువుతున్న వాళ్ళు భవిష్యత్తు గురించి కలవలేనటువంటి వాళ్ళు ఒక ఆశతో పరుగుతున్నటువంటి వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఒక రకంగా

మిమ్మల్ని పుట్టి జరిగి వచ్చింది జరిగిన మీ దగ్గర టాలెంట్ ఏదైతే ఆ టాలెంట్ కంపెనీ చేస్తున్నటువంటి ప్రయత్నాలను మీరు చూడగలుగుతారు ఇటువంటి అవకాశాలని మలుచుకోవడం మీ యొక్క తెలివి జ ప్రణాళికను కానీ రూపుగా పనిచేసే పరిస్థితులు తీసుకోవాలి ప్రోగ్రాం కింద చేద్దాం ఆలోచన మాత్రం ప్రోగ్రామ్ కూడా ఉన్నటువంటి పిల్లలంతా దేశ సంపద మన రాష్ట్ర సంపద ఈ సంపదని సరైనటువంటి దిశలో పెంపొందించుకోవడము పెంచి పోషించడము మన అందరి బాధ్యత అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను అంతేకాకుండా ఈ రోజు వస్తున్నటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా వస్తువుతోనే మీరు జీవితం తక్కువ ఎక్కువ అని ఆలోచన చేసుకుందా కన్వర్ట్ స్టెప్ మొదటి అడుగు కింద ఆలోచనగా మీరు మంచుకోండి ఈ మొదటి స్టెప్ మొదటి అడుగుని చేసిన తర్వాత అవకాశాలు అనేది మెరుగుపరచుకోవడంలో మీకు మొదటి అడుగు అనేది ప్రధాన పూర్తి పోషిస్తుందనే ఆలోచన కూడా మీరు ఆలోచించుకోవడం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం చాలా మంది అర్థం కాకుండా జీవితం తక్కువ ఇంకోటి ఇంకోటి అనే ఆలోచన చేస్తారు ఏదో ఒకటి అయితే పని అయితే ప్రీ ఆక్యుపైడ్ అయితే మనిషి ఉండదు ప్రీ ఆక్యుపైడ్ లేకుండా పోతే ఏమైతుందంటే స్లోలీ మీ ఆత్మవిశ్వాసం సన్నగిలేటువంటి పరిస్థితులు ఏంటి పోతారు ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోగలం కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువుతారనేది వాస్తే ప్రయత్నం కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని పంచుకోవడంలో చిన్నగా పెద్దదాన్ని ఆలోచన చేసుకోకుండా అడుగు ముందుకు వేసి మళ్ళీ మీ జీవితాశయం ఉందో